అటు బండ్లు, ఇటు బండ్లు నడుమిట్లా గీయక్క. నీ మొగుడు ఎంత ట్రాఫిక్ పోలీసో అయితే మాత్రం నువ్వు గిట్లా డాన్సులు రోడ్డు మీద ట్రాఫిక్ ఆపి ట్రాఫిక్ రూల్స్‌కి అగైనిస్ట్‌గా డాన్సులు చేస్తే ఊరుకుంటారా ఏంది? కొలువులకెళ్ళి పీకి పడేస్తారు మళ్ళా. Rule is rule, rule for all అంతే కదా! ఏమంటారు? ఇంతకీ ఏమైందక్క ఫుల్ జోష్‌గా చెప్తున్నావు ముచ్చట, మళ్ళేం వార్త పట్టుకొచ్చినావు అని అంటున్నారా? చెప్తా చెప్తా. ఈ మధ్యలో జనాలకి సోషల్ మీడియా రోగం బాగా సోకిందండి. అవునంటారా కాదంటారా? మూడు సు- ము- ముసలోళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకి ఎవ్వరు అడిగినా సరే రీల్స్ చేయాలా, రీల్స్ చేయాలా అది. కాదండి, ఏదైనా అంటే కొంచెం లిమిట్స్‌తో చేసుకుంటే బావుంటుంది. కొంతమందయితే ప్రాణాలే తీసేసుకుంటున్నారు. ఎంతమంది ఒకటి కాదు, రెండు కాదు, రోజుకి నేనైతే రెండు మూడు చూస్తా. న్యూస్ ఓపెన్ చేస్తే చాలు యూట్యూబ్‌లో ఇవాళ సెల్ఫీ తీసుకుంటూ వాళ్ళు ఇలా కాలు జారి పడిపోయారు, కొండపైకెక్కి అతిగా ఓవర్ యాక్షన్ చేయడం వల్ల అక్కడి నుంచి జారి పుటుక్కుమని కింద పడిపోయారు. ఇట్లాంటివి ఎన్ని చూడట్లేదు. నేనైతే మస్తు చూస్తున్నా. నిజమే కదండీ! మనం ఆహ్, అదేందక్కో నువ్వెక్కడున్నావు సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్‌లోనే కదా ఉన్నావు, మరి గిట్లా మాట్లాడుతున్నావేంది అని అనుకుంటున్నారు కావచ్చు. నేనేం అతిగా అంతా ఏమంటారు బయటకు పోయి అట్లా ఏం చేయనండి. అంతలో అయితే నేను వీడియోస్ తీయడమే మానేస్తానేమో గానీ నా ప్రాణం మీదకొస్తుందంటే మాత్రం నేను అస్సలు దాని జోలికి పోనే పోను. పద్ధతిగా ఇంట్లో చేసుకుంటా. బయటకెళ్ళినా సరే బయట వీడియోస్ తీయాల్సి వస్తే అది పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉంటేనే నేను మాక్సిమం వీడియో తీత్తా బయట. సో, ఇంతకీ ఏమైంది ఇంగ మస్తు చెప్పినావు గానీ మ్యాటర్ ఏందో ముందు చెప్పక్కా అని మీరు మస్తు అంటారు. చెప్తా ఇనుకోర్రి. అయితే ఏమైందట అంటే ఇంగ మనం స్టేట్ గురించి అది ఎక్కడ అనేది ఎందుకు మనకు గాని మనం ముచ్చట మాట్లాడుకుందాం. ఒక అక్క అంట చక్కగా ప్రొద్దున్నే పద్ధతిగా రెడీ అయిపోయి గుడికి పోయి దేవుడికి దండం పెట్టుకొని వచ్చి తన మానాన తను చక్కగా ఇంటికి పోతే అయిపోవు కదా! వచ్చే దారిలోనంట ట్రాఫిక్ సిగ్నల్ పడి బండ్లన్నీ ఎక్కడెక్కడ అయిపోయినాయట. అబ్బా! ఇదేదో మస్తున్నది ఇక్కడ ఎత్తే మస్తు వ్యూస్ లైక్లు వస్తాయి అనుకున్నదంట. వచ్చింది టపా టపా డాన్స్ చేసుకుంటూ ఓ రీల్ చేస్తుంటే సడన్గా ఇంకా ఏమంటారు సిగ్నల్ ఏమంటారు సిగ్నల్ ఆన్ అయినా కూడా ఆమె వెళ్ళకుండా అట్లనే ఇంక తను డాన్స్ చేస్తుంటే ఎట్లా పోతారు? ఇంతకీ మ్యాటర్ ఏంది? గదేంది మరి అక్కడ పోలీస్ లేడా అని అంటే ఆ ట్రాఫిక్ పోలీసే వాళ్ళ మొగుడంట. ఇంగ మంచిగా వాళ్ళ మొగుడు కూడా అబ్బా నా పెళ్ళం రీల్స్ చేస్తుంది అనేసి మంచిగా తీసుకున్నదంట వీడియో. అది తీసి కాస్త ఇన్స్టాగ్రామ్లో పెడితే అటు ఇటు అటు ఇటు కాస్త అది పోలీసుల దాకా పోయిందంట. ఇంకా వాళ్ళు ఊరుకుంటారా ఏంది ఇదంతా, ఆహా నీకు మస్తు సోకులు ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా మొగుడు పెళ్ళం ఇద్దరు కలిసి ఇదే పనులు ఉండుర్రు అనేసి కొలువులకెళ్ళి వీకేసిండ్రట. అతిగా పోతే గిట్లనే ఉంటది కదా మరి, తస్మాత్ జాగ్రత్త. ఇంతకు వీడియో ఎట్లా అనిపించింది? ఇంకా ఇవాళ మా ఆయన అయితే కష్టపడి ములక్కాయ చెట్టుకి ములక్కాయలు పట్టుకొచ్చిండు, అందుకే సాంబార్ చేసినా, సాంబార్ కూడా అయిపోయింది, వీడియో కూడా అయిపోయింది. వీడియో ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా? అయితే ఒక చిన్న